Hi everyone, welcome to my channel. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So welcome to my channel. So మీరు ఎప్పుడైనా కానీ Drug Test గురించి విన్నారా? సో వినుంటే మాత్రం ఈ వీడియో Drug Test గురించి అండి. సో చాలామంది software companies కానీ, ఈవెన్ న్యూ హైరీస్ కానీ, freshers కానీ ఈ మధ్యలో పెద్ద పెద్ద MNCs companies Drug Test అనేది నిర్వహిస్తాయండి. సో మీకు after joining into MNC join అయిన తర్వాత, సో వాళ్ళు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు బిఫోర్ అసైనింగ్ the project మీకు ఈ Drug Test అనేది పెడతారండి. ఈ Drug Test అనేది ఎందుకు పెడతారంటే, మీరు ఇది తెలుసుగా, Drug Test అంటే మీరు అంతకుముందు డ్రగ్స్ తీసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం కోసం అని చెప్పి. సో ఈ ఎంఎన్సీస్ చాలా కంపెనీస్ కూడా ఈ మధ్యలో Drug Test అనేది కండక్ట్ చేస్తున్నాయి. సో ఈ Drug Test గురించి మీరు వరి అవ్వద్దండి, మీరు జస్ట్ అటెంప్ట్ అవ్వండి. మీరు ఎప్పుడు డ్రగ్ తీసుకోలేదు అనే కాన్ఫిడెన్స్ ఉంటే మాత్రం మీరు ఆ టెస్ట్ను యాక్సెప్ట్ చేసి మీరు తీసుకోవాలి. ఖచ్చితంగా మీకు ఆఫర్ కావాలంటే ఖచ్చితంగా Drug Test అనేది పాస్ కావాలి, లేదంటే మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. మీరు కూడా డ్రగ్ టెస్ట్లో ఫెయిల్ అయ్యారంటే మాత్రం మీకు ఖచ్చితంగా మీరు నెక్స్ట్ లెవెల్కి కాకుండా వేరే కంపెనీస్ కూడా వెళ్ళకుండా మీ మీద అసలు కొంచెం వేరే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నట్టు మార్కెట్లో మేము బ్లాక్ లిస్ట్లో పెడతారు మిమ్మల్ని, is drug addict అని చెప్పేసి. సో ఖచ్చితంగా Drug Test అనేది పాస్ అవ్వాలి. సో ఈ Drug Test ఎలా జరుగుతారంటే, ఇప్పుడు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ Drug Test చేయించుకోమని మీకు థర్డ్ పార్టీకి ఇస్తారన్న. డైరెక్ట్ ఏదైనా కంపెనీ జాయిన్ అయిన తర్వాత ఆ కంపెనీ ఎవరైతే ఆఫర్ లెటర్ ఇచ్చారో వాళ్ళు ఒక థర్డ్ పార్టీకి చెప్పి ఆ థర్డ్ పార్టీ నుంచి మీకు ఈ టెస్టులు చేయించుకోమని చెప్పేసి మీకు కాల్స్ కానీ మెయిల్స్ కానీ పంపిస్తూ ఉంటారు. సో మీ మెయిల్స్లో మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి, మీరు ఏ ల్యాబ్కి వెళ్ళి మీరు శాంపిల్ ఇవ్వాలి అని చెప్పేసి. ఆ శాంపిల్ అంటే బ్లడ్ ఇవ్వాలి, ప్లస్ యూరిన్. సో ఈ రెండు టెస్టులు చేస్తారు. ఈ రెండు టెస్టులు బట్టి మీకు రిజల్ట్స్ కూడా వన్ డేలో మీకు రిజల్ట్స్ పంపిస్తారు. అంటే మీకంటే మీకు కాదు, మీ కంపెనీ హైరింగ్ వాళ్ళకి ఇస్తారు. సో అక్కడ వాళ్ళ ఆ రిజల్ట్ని బట్టి మీకు ఫీడ్బ్యాక్ అని ఇస్తారు. మీరు మిమ్మల్ని ఒకవేళ మీకు మంచి రిజల్ట్స్ అంటే మీకు డ్రగ్ అడిక్ట్ లేదని చెప్పి తెలిస్తే మాత్రం నెగిటివ్ వస్తే తీసుకుంటారు. పాజిటివ్ వచ్చిందనుకోండి, పాజిటివ్ వస్తే మాత్రం మేము ఫెయిల్ చేస్తారు. ఫెయిల్ చేసిన తర్వాత మేము మీ ఆఫర్ అనేది రిజెక్ట్ చేస్తారు. మేము మీ లైఫ్ మీద కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది. సో అది చెక్ చేసుకోండి. సో యా, ఈ వీడియో గురించి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఈ సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేస్తే మాత్రం దాని కామెంట్ రూపంలో నాకు పెట్టండి. Thank you, thank you so much. Bye.